తాత దగ్గరికి ఇంటికి పోవాలి.
ఏమెక్కి?
నేను తాత దగ్గరికి ఇంటికి పోవాలి.
డాక్టర్ ఏడిదిరా?
మా ఇంటిగా ఉంది.
మీ ఇంటికాడ ఉన్నది. ఈడికో ఈడికెట్టొస్తుంది? నువ్వు గుడ్ బాయ్ వా బ్యాడ్ బాయ్ వారా?
గుడ్ బై ఉంది.
గుడ్ బాయ్ అయితే ఎందుకు ఏడుతున్నావు?
మమ్మీ
పిలుతలే కానీ నువ్వు గుడ్ బాయ్ వా బ్యాడ్ బాయ్ వా?
గుడ్ బై.
మరి గుడ్ బాయ్ అయినప్పుడు బళ్ళకి వచ్చినప్పుడు మంచిగా కూర్చొని చదువుకోవాలి. ఎందుకు ఏడుతున్నావు?
వీళ్ళు మమ్మీ
ఏం పెట్టి పిలవను? ఇందిరా ఏడిరా బిస్కెట్లు?
బిస్కెట్ మమ్మీ తెచ్చింది.
నువ్వు ఎందుకు ఏడుతున్నావురా మరి ఇప్పుడు?
తింది తిన్నా.
కాదు, నువ్వు ఎందుకు ఏడుతున్నావు చెప్పురా. నువ్వు ఎందుకు ఏడుతున్నావు? అరే ఎర మాకండి.
మా అమ్మ డాడీ వస్తే తీసుకుపోతా.
నువ్వెందుకు
మా డాడీ వస్తే తీసుకుపోతా.
మీ డాడీ వచ్చి తీసుకుపోతాడని ఏడుతున్నావా? మరి నీ పేరు ఏం పేరురా?
చిన్నబాగు చేతంబాగు చేతబాగు ఎత్తిపిక్కు ఎత్తిపిక్కు.
మంచిగా చెప్పు. ఏం పేరు? మీ తమ్ముడి పేరు ఏం పేరురా? ఏం పేరు? మీ మమ్మీ పేరు?
జ్యోతి.
మంచిగా చెప్పు.
జ్యోతి.
మీ డాడీ పేరు?
కింద.
కిన్నెర మహేషా? మరి మీదే ఊరు?
రాజపేట.
ఇటు చూడు, నాకెళ్ళి చూడు. మీదే ఊరు?
రాజపేట.
మీదే జిల్లా?
ఖమ్మం జిల్లా.
మీదే మండలం?
కూసుమంచి మంచిది.
మీదే నాన్న కాదు, మీ ఆయమ్మ మంచిదా మేడం మంచిదా?
నాదే. నాదే మంచిది.
మేడం మంచిదా?
నాదే నాదే.
ఎందుకు ఏడుతున్నావురా ఇప్పుడు నువ్వు?
మమ్మీ మమ్మీ వీళ్ళు
మమ్మీని పిలవాలనా? ఎందుకు బళ్ళు ఉండవా? బళ్ళో పండుకోవా?
ఉన్నాయి.
పళ్ళు పచ్చగున్నాయి. పొద్దున పొద్దున్న తోముకోలేదా?
బళ్ళు రుద్దుకుంటా.
ఇంకేం రుద్దుకుంటావు? ఇంటికి పోయి ఏం చేస్తావు?
బళ్ళు రుద్దుకోవాలి.
ఇంటికి పోయి ఏం చేస్తావు?
బళ్ళు రుద్దుకుంటా.
పళ్ళు రుద్దుకుంటావు. పొద్దున్న లేవాలి, పండ్లను బాగా తోమాలి. నువ్వు పాట చదువుకొని పొద్దున్న చదువుకోలేదు, రుద్దుకోలేదా?
నేను తాతల మీద పోవాలి.
ట్రాక్టర్ ఆడిది.
ఇప్పుడు తాత ఎక్కిపోవాలి.
మరి నీకు కోడిగుడ్డు వద్దా?
తీసుకుపోతా.
ఎవరిస్తారు?
ఏమిస్తుంది?
నువ్వు నిద్ర నువ్వు నిద్రపోతావుగా.
అది ఎప్పుడు వస్తుంది?
నిద్రపోయి లేచినాక వస్తాడు. నువ్వు వడియాలు కావాలా వద్దా నీకు?
వస్తా.
వడియాలు కావాలా వద్దా?
నేను స్కూల్ లేదు అసలు రేపు.
సండే.
రేపు సండే.
నేను ఇంటికి పోయాను. నేను నేను ఇంటికి పోయి స్కూల్ లేదు, అదే బొత్త మరి బ్యాగ్ తెస్తాడు, బ్యాగ్ వేసుకొని వస్తా ఇంటికి బ- బయటికి.
నీకు కోడిగుడ్డు వద్దా?
నువ్వు తీసుకుపోతా.
టూ తీసుకుపోతావా? మరి నువ్వు బడిలో పడుకుంటేనే టూ ఇస్తా నేను.
ఇంటికి పోవాలి.
ఎప్పుడు? రేపు పోదులే. రేపు సెలవా మీకు?
అసలు
ఎందుకు? ఎవరు ఇచ్చిపోయారు నీకు బిస్కెట్ ప్యాకెట్?
అంగు మమ్మీ తెచ్చింది.
ఎందుకు?
తిన్ ఎందుకంటే తినటానికి తెచ్చింది.
చెర్రీ తింటారని తెచ్చింది.
నువ్వు అట్ట తెచ్చుకోకూడదుగా అసలుకి. ఇది అందరికి పంచి పెడతా.
థమ్సప్లు అందుకు తిన్ కొనిస్తుంది. థమ్సప్ కూడా కొనిస్తుంది.
థమ్స్అప్ కూడా కొనిస్తుందా? నువ్వు చెప్పలేదా వద్దని?
మజా కొనిస్తుంది.
మా మేడము తాగితే కడుపులో పురుగులు అవుతాయి అంటూనే వద్దని నువ్వు చెప్పట్లేదా?
ఇంకో సాన్ చేప తాగుతా
కాదు,
తాగుతే పొట్టల పురుగులు ఉండే.
మజా తాగితే పులుగు అలా పులుగు ఉంటాయి కదా మనం.
అవును. తాగుతావు మరి ఇదడు?
తాను మనుకుంటుంది.
పురుగులు ఎల్లో పురుగులు ఉండే.
మమ్మీ కొనిస్తుంటే నువ్వు బ్యాడ్ గర్ల్వి, అట్ట కొనియొద్దు నువ్వు, మా మేడం చెప్పింది నేను ఆను. ఏమేం కొనిస్తుంది ఇంకా?
ఇంకా ఏది కొనిస్తుంది?
కొట్టుకాడికి పోయి ఊకే కొనిస్తుందా?
ఓకే కొనిస్తుంది.
నువ్వు తింటున్నావా?
ఎందుకే
తినట్లేదా? ఎవరు తమ్ముడు తింటుండా?
మమ్మీని పెట్టవా? మమ్మీ మమ్మీని పెట్టవా? మమ్మీని
మమ్మీ బిత్తుతుంది. పిత్తిందా?
మమ్మీ పెట్టవా? మాకు ఇల్లు ఉంది,
ఎక్కడుంది మీకు ఇల్లు?
మా ఇంటికన్నా ఉంది ఇల్లు.
మరి మీ ఇల్లు ఇంటికాడనే ఉంటుంది. ఇల్లు ఆడికి పోద్ది, ఎవరికైనా ఇల్లు ఇంటికాడనే ఉంటుంది.
ఇంటికి పోతా.
పోవద్దు, బడిలోనే ఉండాలి. బడి టైం అయినాకనే పోవాలి.
బట్ట ఏమైనా ఇంకో సండేకి బర్లేదు.
నేను మా టీవీలో బొమ్మలు లాకే సీరియల్ వస్తుంది.
రేపు స్కూల్ ఉందారా? నువ్వు చూస్తున్నావా?
నేను చూస్తే బొమ్మలు సినిమా చూస్తా
మేడం ఇంకో రిమోట్ బార్
అరవకు
ఇంటికాడ, సినిమా చూస్తా ఇంటికాడ,
ఇంకో తీసిందంట.
అరవకురా.
సినిమా సినిమా చూస్తా ఇంటికాడ.
ఎవరు? టీవీ చూస్తావా నువ్వు? చూడొద్దు టీవీ కూడా, చదువుకోవాలి. అవునులే కానీ
చదువుకొని కొంచెం కొంచెం టైం అయినాక బాగున్నా
ఉండరాదురా.
బయట చల్ల ఉంది, స్వెట్ వేసుకొని వస్తా.
స్వెటర్ వేసుకొని వస్తావు. నాకు చలి పెడుతుంది. నాకుందా స్వెటరు? నాకు నేను కూర్చోలేదా? అవును, రేపు మనకు బడి ఉందారా?
ఉంది.
ఉంది ఉంది.
రేపు బడి ఉందా? ఉందా?
రేపు సండే.
సండే బడి ఉందా?
ఓ ఎన్ని లాళ్ళు ఎన్ని లాళ్ళు మేడం అలా అంట.
అవునులే కానీ ఏయ్ రామాకడి, సండే బడి ఉందా మనకి?
ఉంది.
సండే
రేపు రేపు సండే బయలు లేదు.
మరి బడి ఉందంటున్నావేందయ్యా?
రేపు సండే బయలు లేదు.
ఆ, సండే బడలేదు కాబట్టి ఇప్పుడు ఏడవద్దు, మంచిగా బడిలో ఉండాలి.
సండేకి బడలేదు.
ఇంటి
మరి రేపటి నుంచి మీ మమ్మీ లేకుండా వస్తావా బడికి? ఎల్లుండి నుంచి, మండే మండే నుంచి ఇంక మమ్మీ నువ్వు వద్దులే, నేను ఉంటలే బడిలో అని చెప్తావా? ఆ? మంచోడు, గుడ్ బాయ్ వా నువ్వు, బ్యాడ్ బాయ్ వా?
బాయ్ బాయ్ గుడ్ బాయ్.
మరి గుడ్ బాయ్ అయినప్పుడు ఏడవకూడదు కదా నాన్న.
ఇంటికా దించి వస్తుంబా?
ఆ, దేని మీద దింపను?
మా మా ఇంటికా దింపిరా.
మరి నా బండిలో పెట్రోల్ లేదు కదా నాన్న.
నడుచుకుంటా నడుచుకుంటా పో.
నడిచిపోరి.
బండిలో పెట్రోల్ లేదు కదా నాన్న.
నడిచిపోరి.
నడుచుకుంటూ నడుచుకుంటా బావాలా.
మా మా దైసలు కాదు, మా దైవం పిట్టోళ్ళు
మా బండిలో పోపిస్తావా?
పూరిత.
మీ డాడీ ఫోన్ నెంబర్ చెప్పు, ఫోన్ చేద్దాం.
నాకు ఫోన్ లేదు.
నెంబర్ తెలియదా నీకు?
నాకు నాకు ఫోన్ లేదు.
ఫోన్ లేదు కానీ ఇంకో నా నెంబర్తో చేస్తా. ఉమ్, చెప్పు నెంబర్ చెప్పు.
దాయి ఫోన్ చే నిమ్మ చూస్తే నిమ్మ రాయి నిమ్మ చూస్తే మరి కింద రాయి.
ఆ, ఉమ్, ఆ, ఆ.
మర్రా చెప్పు.
మరి చెప్పు చేస్తా.
మొన్న మా డాడీ అల్ల పళ్ళు ఉంటే అల్ల పళ్ళు ఉంటే అన్ని బిస్కెట్ ప్యాకెట్లు ఉంటాయి, పుచ్చకాయలు ఉంటాయి,
ఉమ్. పిచ్చకాయలా?
పుచ్చకాయలు ఉంటాయి, థమ్స్అప్లు ఉంటాయి, మజ్జిగలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఉమ్. ఎలా?
మమ్మీ వాళ్ళు వస్తున్నారు, వస్తున్నారు.
ఉహుహు.